కస్టమర్కి ప్రైస్ ఎంత, ఏదో రెండు చెప్పండి మీరు.
సార్, మనకి ఎల్జీలో 55 ఇంచెస్ టీవీ నిన్నటి వరకు అంటే 21 లోపు 51,990 రూపాయలు అమ్మామండి. ఆఫ్టర్ జిఎస్టీలో దాన్ని 44,000కి మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. 44కి మనం ఇప్పుడు ఇస్తున్నాం.
అంటే ఒక జిఎస్టీ తగ్గిస్తాం వల్ల 8,000, 6,000, 7,000 రూపాయలు తగ్గిపోయింది.
అవును అవును.
ఆ విషయం మనం మెన్షన్ చేసి చెప్పండి.
అంటే జిఎస్టీలో ప్రైస్లో 7,000 ప్రైస్ మనకి డిక్రీజ్ అయిందండి నిన్నటికంటే. ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుందండి.
సేవింగ్స్ వచ్చేసి
ఇక్కడ నుంచి కస్టమర్కి ఒక 7,000 రూపాయలు అనేది జిఎస్టీ అనేది మీకు తగ్గించి ఇవ్వడం జరుగుతుంది 55 ఇంచెస్ టీవీ మీద.
55 ఇంచెస్. ఓకే, 42 ఇంచెస్ అయితే
42 4,000 నుంచి 5,000 వరకు మనకి ఏదైతే జిఎస్టీ తగ్గిందో ఆ ప్రైస్ అనేది మీకు అందుబాటులో వస్తుంది.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక లాయిడ్ తీసుకుందాం, ఇది 43 ఇంచెస్.
43 సార్, LG 43.
ఈ 43 ఇంచెస్ అయితే
Okay sir.
ఇది కూడా మాట్లాడదాం, ఎనర్జీ కన్సంప్షన్ తర్వాత మాట్లాడదాం. ఇది మనకి జిఎస్టీ రిడక్షన్ కంటే ముందు సుమారుగా ఇది ఎంత ఉండిందండి?
Okay sir. ఇది మనకి 44 రాదు సార్.
44. జిఎస్టీ రిడక్షన్ తర్వాత
ఇప్పుడు మనకి 37, 38కి వచ్చేస్తుంది సార్. ప్రీమియం మోడల్ ఇది.
ఓకే,
అట్లా మోడల్స్ని బట్టి సార్. ఇదే 43 మనకి మొన్నటిదాకా నిన్నటి వరకు 37 అమ్మింది, ఇప్పుడు 30,000కే వచ్చేస్తుంది.
సో 7,000 మోడల్ బట్టి 7,000 కూడా సేవ్ చేయొచ్చు.
అంటే మోడల్ని బట్టి ప్రైస్ తగ్గుతుంది. అవును
సో GST 2.0 వల్ల
ఒక 5,000 నుంచి
కస్టమర్స్కి GST 2.0 వల్ల కస్టమర్కి 5,000 నుంచి 7,000 వరకు టీవీలో వాళ్ళకి సేవింగ్ అవుతుంది. అంటే అది 55 ఇంచ్ టీవీ, 42 ఇంచ్ టీవీ అంటే మనం సాధారణంగా సాధారణ కుటుంబం మన ఇంట్లో ఏమైతే పెట్టుకుంటామో దాంట్లో 5,000 నుంచి 7,000 వరకు రేట్లు తగ్గుతున్నాయి.
టీవీ
అంటే ఇది సేవింగ్. ఈ సేవింగ్ మనం ఏం చేస్తాం, మళ్ళీ మనం ఇంట్లో వాడుకుంటాం. సో ఇదంతా GST 2.0 ఏదైతే కూటమి ప్రభుత్వం మోదీ గారి నాయకత్వంలో ఏదైతే కూటమి ప్రభుత్వం ఇది GST 2.0 reforms తెచ్చారో మరి వాళ్ళకి మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. Air conditioner in one tonner
ఓజెండర్లో best sir.
best and costliest ఎంత ఉంటుంది వన్ టన్నర్?
Cost ఉన్నట్టు కాస్ట్లీ అంటే మనకి 45, 50 మధ్యలో
Oh my God, which is the cheapest?
Lloyd, Voltas
Voltas. Lloyd ఎంత ఉంటుంది?
30, 30, 31 వచ్చేస్తుంది, 31.
అది కూడా కాస్ట్లీనే.
అంటే ఇప్పుడు టోటల్ 5 years full warranty ఇస్తున్నారండి కొన్ని కొన్ని కంపెనీస్.
0.75 అయితే, అంటే చీపెస్ట్ లాయిడ్ 0.75 అయితే.
మనకి 1 టన్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి సార్ మనకి రిటైల్.
ఏమ్మా మీరు ఏం కొనడానికి వచ్చారా? కస్టమరా మీరు? ఎవరు?
ప్రోడక్ట్ ఏది సార్? నేను చేస్తాను
సేఫ్ వాటర్ దీని మీద కూడా తగ్గించారా ట్యాక్స్? దీని మీద ఆర్ఓ ప్లాంట్స్ మీద తగ్గించారు కదా, అది ఇందాక మనం చెప్పలే. ఏమండి వెంకట్ గారు, ఆర్ఓ ప్లాంట్స్ కూడా తగ్గించారు కదా, మనం ఇందాక చెప్పలే.
సార్.
కిచెన్ అప్లయన్స్లో కొన్ని మీరు అన్నట్టు
RO plant is safe హెల్త్లో వచ్చింది ఇది.
ఓకే
మా ఇట్రామ్మా.
సార్.
ఏంట మీరు కొన్నారా?
లేదు సార్, కొన్నాను సార్.
కొన్నారా?
కస్టమర్.
ఎందుకు కొన్నారు? అంటే ఈరోజు ఎందుకు వచ్చి కొన్నారు?
అంటే మేము మొబైల్ తీసుకున్నాం సార్. మొబైల్ తీసుకుంటే దానికి ఆఫర్ వచ్చింది.
అంటే జిఎస్టీ తగ్గించారని తెలుసా?
2600 తగ్గించారు సార్.
ఎంత తగ్గించారమ్మా అప్రాక్సిమేట్లీ?
ఎంత తగ్గించారు?
ముందు ఎంత ఉండింది, ఇప్పుడు ఎంత? ఎవరు సేల్స్ బాయ్ ఎవరు చెప్పాలి కదా.
2600 sir.
Sales boy ఎవరు?
ఎంత ఇది?
ఇక్కడ చూడమ్మా, జిఎస్టీ అని రాస్తుందా ఎక్కడైనా?
లేదు సార్,
మొత్తం ఎంఆర్పి ఉంటుంది సార్.
ఎంఆర్పి ఉంటుంది.
ఎంఆర్పీనే.
ముందు ఎంత ఉండింది, ఇప్పుడు ఎంత ఉంది?
2600 సార్.
బాబు జిఎస్టీ చెప్పు.
3600 ఉన్నది మనకు 2600కి ఇచ్చాను సార్.
జిఎస్టీ చెప్పండి నాకు. నేను వచ్చింది జిఎస్టీ కోసం. ముందు జిఎస్టీ ఎంత వచ్చింది, ఈరోజు ఈ అమ్మాయికి ఎంత ఇచ్చారు? ఎంఆర్పి ఉంది.
బిల్ అయిందా?
బిల్ అయింది సార్.
నాకు బిల్లు చూపించండి అమ్మా. సో 9 + 9 18 అయింది. ఇంతకుముందు ఎంత ఉండేది?
ఇంతకుముందు 18 ఉంది సార్ ఇది.
మరి తగ్గలేదా ఈ ప్రోడక్ట్ మీద తగ్గలేదా?
ఈ ప్రోడక్ట్లో తగ్గలేదు సార్. అంటే కిచెన్ అప్లయన్స్ అవును సార్
బ్లెండర్స్లో లేదు, కిచెన్ యుటెన్సిల్స్లో ఉంది.
ఉంది. అవును సార్.
దీంట్లో మీరు మీకు ఇన్స్ట్రక్షన్స్ రాలేదా, ఉందా లేదా అని?
అంటే కిచెన్ అప్లయన్స్లో మనకి మ్యాక్సిమం కొన్ని ప్రొడక్ట్స్ వచ్చినాయి sir, ఇంకా clear information.
No, that comes under electrical kitchen appliances. దీంట్లో మీరు వెరిఫికేషన్ తీసుకోండి.
Okay, definite sir.
Verification తీసుకుని ఇంతకుముందు ఇది 18% ఉండింది, ఇది తగ్గిందా లేదా అని చూడండి.
Okay sir, definite sir.